అనమాట. న్యూస్ వచ్చింది, ఇలా పెయిన్స్ వచ్చే తీసుకెళ్లారు. నేను అన్నా no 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 compromise, caesarean అయితే మాత్రం చేయకూడదు. ఆ డాక్టర్ అనుకున్నట్టుగా ఆమెనంది, సిజరిన్ తప్పకపోతే అమ్మాయికి హాని, లేకపోతే ఆ పిల్లలకి హాని అని బెదిరించారు. అది చేశారు, ఇది చేశారు. నేను నన్ను నువ్వు నా మాట నమ్ముతావు, వాళ్ళు మోసం చేస్తున్నారు, బాగా వచ్చింది, నో ప్రాబ్లం, నువ్వు చేయొద్దన్నారు. సో అక్కడ ఈ అర్ధరాత్రి ఫోన్ కమ్యూనికేషన్స్. సో అక్కడ ఆఖరికి చేయలేదు, సమ్హౌ అవాయిడ్ చేశారు, కానీ ఈజీగా అయిపోయింది. తర్వాత మళ్ళీ ఏమంటారు, ఈ అమ్మాయికి బాగాలేదు, ఈమెని ఏంటి అదేమంటారు, వెంటిలేటర్ వాళ్ళు పెట్టాలి అని తీసుకెళ్ళిపోయారు. అండ్ రోజుకి ఈయన పెద్ద ధనవంతుడేం కాదు, రోజుకి 5,000. అండ్ మందులు ఆ పుట్టిన పిల్లకి 2,000 అంట రోజు, 2,000 రూపాయలు. సో ఇక మా చేతి జారిపోయింది. ఈయన వెంటనే పరుగున వెళ్ళిపోయారు అక్కడ. ఈయన వెళ్ళిపోయింటే బాగుండేది, కానీ ఈయన వెళ్ళిపోయేసరికి వాళ్ళు బెదిరించేసరికి నా మాట వినకుండా ప్రభు ఈ టెన్షన్ అంట అని పెట్టారు. నేను వద్దని అన్నాను. రోజుకి ఆయనకి వాళ్ళ లెక్క ఉంటుంది అన్నమాట, ఒకటి జరిగిందంటే ఇంతకు రావాలి మినిమం. నేను వచ్చేలోపు ఏమైంది, 50,000 ఖర్చు అయిపోయింది. ఇంత చేసిన అక్కడ 50,000 ఖర్చు అయింది. నేను చెప్తున్నాను నన్ను ఫోన్లో, హాస్పిటల్ పెట్టకండి, కాదు డేంజర్ అంట అన్నారు. తర్వాత నేను నిజామాబాద్కి వెళ్ళి మేము ఒక గ్రూప్ను తీసుకెళ్ళి దాడి చేద్దామని చెప్పి తీసుకెళ్ళి అమ్మాయిని పంపిరే, సో మేము తీసుకెళ్ళిపోతాం మీరు ఇవ్వకపోయినా అని, ఏమైతే పర్వాలేదు అని వెళ్ళాం. అప్పుడు చూస్తే ఏంటి, వెంటనే చెప్పి ఆమె నోట్లో నిప్పులు పెట్టారు అంతే. ఆ ఏమి కనెక్షన్ లేవు. అండ్ రోజుకి 2,000 బిల్స్. అమ్మాయికి నిప్పులు పెట్టారు, తల్లి పాలకు దూరం చేసి. సో అన్నాను తీసుకెళ్ళాల్సి, వాళ్ళు అన్నారు ఇంకా ఇంకా అప్పటికి 10 రోజులు 15 రోజులు అయినట్టు, ఇంకా 15 రోజులు ఉండాలి లేకపోతే ప్రాణాంతకం అన్నారు. నేను అన్నాను, చూడు బాబు, కృష్ణుడు నిర్ణయం ఉంటే నువ్వేమైనా చేయగలుగుతావా? ఏం లేదు, తీసుకొచ్చాను, ఇప్పుడు హాయిగా ఉంది, ఈ రోజు వరకు హాయిగా ఉంది, నో కాంప్లికేషన్స్. సో మనం ఈ ఆధునికత పోయి భగవంతుడి మీద ఆధారపడి, అంటే మరీ మూర్ఖంగా కూడా ఉండకూడదు. అలా కూడా ఉంది ఒక ఘట్టం ఇస్కాన్లో, ఒక పేరు చెప్పను కానీ ఒక టెంపుల్ ప్రెసిడెంట్ భగవంతుడి మీద ఆధారపడాలి అని ఏం చేశాడు, ఆయన భార్యకి అనారోగ్యం వచ్చింది, చాలా ఘోరంగా అయింది. భార్య ఆధారపడతానని జపం చేస్తున్నారు, ఆమె చనిపోయింది. మొత్తం ఏమైంది, ఈయన మీద పడింది. సో అందరూ దూషించడం మొదలుపెట్టారు, ఇదిగో భగవంతుని ఆధారపడటమట, ఆమె చంపాడు. సో మనం చేయాల్సింది చేయాలి, అసలు చేయకుండా ఉండకూడదు, మరి అట్లానే అమ్ముడుపోకూడదు. We should have some check and balance.
సో అందుకే ఆచార్య మనకు చెప్తున్న విషయాలు, వాళ్ళ జీవితంలో జరిగే విషయాలు, మన ప్రతి ఘట్టం మనకి నేర్చుకునే ఒక పాఠం. శ్రీల ప్రభుపాదులు కూడా ఒకసారి అనారోగ్యం వచ్చింది తెలుసు కదా, లీలామృతంలో చదివారా? ఆయన హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు, అన్ని సూదులు గుచ్చారు. ప్రభుపాద అన్నారు, నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు, డాక్టర్స్ అన్నారు మీరు వచ్చారు ఉండాల్సిందే అన్నారు. సో ఈ బ్రహ్మానంద గౌరముని ఆల్మోస్ట్ కిడ్నాప్ చేసినట్టు ప్రభుపాదని బయటకు తీసుకొచ్చి చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఘట్టం ఉంటుంది బాగా. ప్రభుపాద ఉండదలుచుకోలేదు, I don't want die among this, వీటి మీద మధ్యలో కాదు. సో మనం కూడా అక్కడ అనుకోవాలి ఏంటి, మనకు వ్యాధిగ్రస్తులం అయ్యామనుకోండి, హాస్పిటల్ ఆ సూదుల మధ్యలో చనిపోకూడదు. That should not be our death. So ఇవన్నీ కూడా ప్రభుపాద ఈ జీవితంలో మనం నేర్చుకున్నవి. ఇంక తర్వాత చదువులో విషయం వచ్చేసరికి ఆ రోజులు ఇప్పుడైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎట్లా ఉందో ఆ రోజులు ఏముండేది, బ్యారిస్టర్. లండన్కి వెళ్ళి బ్యారిస్టర్ చదువులు చదివించేవాడు. So return from London barrister అంటే చాలా గొప్పగా ఉండేది. సో వీళ్ళ బంధువులు ఎవరో ప్రభుపాదను కూడా బ్యారిస్టర్ చదవడానికి అక్కడ లండన్ పంపించాలని ప్రభుపాద తండ్రి గారు అసలు సహజమైన ఒప్పుకోలేదు. నో వే, లండన్కి వెళ్ళామంటే అబ్బాయి సంస్కృతి పాడవుతుంది, నేను పంపినంటే పంపినన్నారు. స్ట్రిక్ట్. సో మన పిల్లల చదువు సంస్కృతి ఏది ఇంపార్టెంట్, అది లీలలు తెలుసు. ప్రభుపాద లాంటి మంచి భక్తులు అంత స్థాయి లేకపోయినా మంచి భక్తులు అవ్వాలంటే మన సంస్కృతిని కాపాడాలి. చదువు వచ్చినా రాకపోయినా అంగూటా చాప్ అక్షరం కూడా రాదు, బట్ సంస్కృతి ఉంది చాలు. కానీ ఓ పెద్ద చదువు చదివేశారు, సంస్కృతి పోయింది, చాలా డేంజరస్. సో ఇప్పుడు మనం స్కూల్స్ పంపించాల్సి వచ్చినా, కాలేజ్ పంపించాల్సిన చాలా పెట్టాలి అలారం. ఏంటి, సంస్కృతి పాడవుతుందా వీటి సంస్కృతిలో ఏమైనా తేడా వచ్చిందంటే ఆపేయటం మంచిది, ఎందుకంటే భక్తికి ప్రతికూలం. ఈ సంస్కృతి అనేది ఏమిటి, మన ఆధ్యాత్మిక కార్యాలకి అనుకూలమైన వాతావరణం. ఈ సంస్కృతి లేకపోతే ఆ భక్తి భక్తిలా ఉండదు. మనకి లైక్ ఇప్పుడు అమెరికా వెళ్ళామనుకోండి, మన దగ్గర సన్యాసి వచ్చామనుకో, అందరు దండవత్ చేసి అలా వచ్చి ప్రభు సామాన్ తీసుకొని ఆయన కూర్చోబెట్టి ఓ చాలా చేస్తాం. అక్కడ అమెరికాలో hi Maharaj, how you, Hare Krishna, Haribol Maharaj. ఆయన పాపం కార్ దిగి ఆయన లగేజ్ తీసుకొని వెళ్తున్నాడు. ఆయన వాస్తవం జరుగుతున్నది, ఎందుకంటే ఆ పిల్లలు ఎక్కడెక్కడ చదువుకొని సంస్కృతి మారిపోయారు. హరిబోల్ మహారాజ్ ఎప్పుడు వచ్చారా, I'm leaving, వెళ్ళిపోతున్నారు. అంటే అన్ని చోట్ల కాదు నేను అనేది, అట్లా ఉంది పరిస్థితి. సంస్కృతి పోయిందంటే అన్నీ పోయినట్టే. సో ఈ సంస్కృతే మన ఆధ్యాత్మికతని కొంచెం కాపాడుతుంది.
శ్రీల ప్రభుపాదకి ఆయన డిగ్రీ కాల్ చేశారు కదా, సో ఉద్యోగం ఎవరు ఇస్తారు? శ్రీల ప్రభుపాద తండ్రి గారు ఫ్రెండ్, ఆయన ఫార్మసీ నడిపేవాడు. ఆయన్ని ఏ క్వాలిఫికేషన్ మీద తీసుకున్నారు? ఆయన దగ్గర రిటర్న్ డిగ్రీ ఏం లేదు. ఏ క్వాలిఫికేషన్ మీద ప్రభుపాదని తీసుకున్నారు? ఆయన నిజాయితీ మీద నమ్మారు కాబట్టి. సో జనరల్గా మనం ఏ కంపెనీ వెళ్ళినా ఈ రోజుల్లో ఆయన నమ్మితేనే ఇస్తారు, కాస్త నమ్మకం గెలుచుకుంటాం. కానీ అంతా తారుమారు అయిపోయింది పరిస్థితి. నమ్మకం కాదు, వాడు దొంగతనం చేసి దొంగతనంగా పేరు తెచ్చుకొని చేస్తేనే పైకి వస్తుంది. సో అలాంటి వాతావరణం భక్తికి చాలా ప్రతికూలం. సో ఇది మనం కొన్ని ప్రభుపాద బాల్యలీలలో మనం కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు. ఇంకోటి, ఈ బ్యారిస్టర్ ఇవన్నీ కూడా వినటానికి బాగుంటాయి, మంచి పేరు ప్రతిష్టలు కూడా తెప్పిస్తాయి. కానీ మనకు తెలియాలి ఏంటంటే మూడు రకాల జ్ఞానం ఉంది. ఏంటది? పరావిద్య, అపర విద్య, అవిద్య. మనకి ఆధ్యాత్మికంగా ఎదగటానికి పరావిద్య కావాలి, మన భౌతిక అవసరాలు తీసుకోవడానికి అపర విద్య కావాలి, కానీ ఆధ్యాత్మికంగా నాశనం అవ్వడానికి అవిద్య కావాలి. ఇప్పుడు ప్రచారంలో ఉన్న జ్ఞానం ఏంటి అంటే ఇప్పుడు చెప్పే విషయాల్లో ఎక్కడ కూడా భగవంతుడి సంబంధిత విషయాలు లేవు. న్యూటన్స్ లా ఆఫ్ గ్రావిటేషన్ అంటారు, ఆయన న్యూటన్ సృష్టించాడు గ్రావిటేషన్. అదేముండాలి? Krishna's laws of gravitation force ఉండాలి అని మేము కనుక్కున్నాం. అది ఎవరిదే? కృష్ణాస్. సరే, న్యూటన్ కనుక్కున్నాడు, వెరీ గుడ్, బట్ ఎవరు సృష్టించింది ఎవరు? సో ఇదంతా కూడా నాస్తిక భావంతో చెప్తున్నారు. చెప్పలేదు, దేవుడు ప్రమేయం తీసుకురాకూడదు పుస్తకాలు. సో దీన్ని ఏమంటారు? ఆ గ్రావిటేషనల్ ఫార్ములాన్ని కరెక్ట్ అయ్యే ఉండొచ్చు, కానీ అదే అవిద్య, ఎందుకంటే దేవుడిని అక్కడ తీసుకురాలేదు. సో ఇప్పుడు బోధించబడేవన్నీ కూడా అవిద్య, కానీ ఇవే మనకి ఇప్పుడు కూడి పెడుతున్నాయి. అలా దుస్థితి వచ్చింది. కానీ మన భౌతిక అవసరాలకి, మనకి ధనం సంపాదించాలన్నా, ఇల్లు కట్టాలన్నా, వీటన్నిటికీ ఏముండేది? అపర విద్య ఉంది. అపర విద్య భాగం కూడా ఉంది వేదాల్లో. అంటే భగవంతుడి మీద ఆధారపడుతూ మన భౌతిక అవసరాల్ని సమకూర్చుకునే పరిస్థితి కూడా ఉంది. దాన్ని మనం పక్క తోసేసి ఓన్లీ అవిద్య మాటకే ఆధారపడుతున్నాం. సో ఈ మరి అపర విద్య ఏంటి? వర్ణ ఆశ్రమం.
దాని ఆధారంగా మనం మన భౌతిక అవసరాలని సమకూర్చుకోవాలి, భగవంతుని ఆధారపడి. సో ఈ అపర విద్యని మనం పక్కన తోసేసి ఇప్పుడు పరావిద్యని మనం చేస్తూ ఒక పక్క అవిద్యని అంటే దాన్ని అధ్యయనం చేస్తున్నాం అంటే మిస్ మ్యాచ్ అని. సో అందుకే మనం పరావిద్యని అధ్యయనం చేస్తూ అపర విద్య ఆధారంగా జీవనం సాగిస్తే it's compatible situation. So ఎందుకు మనకి సమస్యలు వస్తున్నాయంటే ఒక పక్క మనం భగవద్గీత భాగవతం పరావిద్యని అధ్యయనం చేస్తూ ఇంకో పక్క అవిద్యని అధ్యయనం చేస్తే ఏంటి, మంచి పాయసం వేసిన దాన్ని ఇసుకపోస్తాం. ఎలా ఉంది రుచి అంటే ఏమంటాం, ఆ రుచి ఆస్వాదించలేకపోగా మనకి నోట్లో కూడా పెట్టుకోలేని పరిస్థితి. సో అందుకే మనం స్లోగా, అంటే వెంటనే కాదు కానీ ఆ అవిద్య నుంచి మన అపర విద్యకి కొంచెం షిఫ్ట్ అవ్వాలి భౌతిక అవసరాల నిమిత్తం. లేకపోతే మన సమస్యలు మనం తెచ్చుకుంటాం. ఎందుకంటే మన సంస్కృతిని పాడు చేస్తుంది అవిద్య, ముఖ్యంగా నాశనం చేస్తుంది. ఓకే, ఇవాళ ఆ శ్లోకం తీసుకుందాం. భక్తి పరేషానుభవ
భక్తి పరేషానుభవ విరక్తిరన్యత్ర చైష ఇక ఏకకాల
విరక్తిరన్యత్ర చైష త్రీక ఏకకాల ప్రపద్యమానస్య యథాశ్నతః స్యుస్ తుష్టిః పుష్టిః క్షుతపాయో అనుగాసం.
ప్రపద్యమానస్య యథాశ్రుతః స్యుస్ తుష్టి పుష్టి క్షుదపాయ అనుఘాసం.
నేను చదువుతాను. భక్తి పరేషానుభవ విరక్తిరన్యత్ర చైష త్రీక ఏకకాల ప్రపద్యమానస్య యథాశ్నతః స్యుస్ తుష్టి పుష్టి క్షుత అపాయోనుగాసం. సో ఈ శ్లోకంలో ఏమంటుంది? ఇది భాగవతంలో 11వ స్కందం 2వ అధ్యాయం 42వ శ్లోకం. మనం భక్తి చేస్తున్నామంటే అది భక్తి నిజంగా చేస్తున్నాం ఎలా చూడాలి? మనకి ఆకలేసి భోజనం చేయాలంటే ఆకలి తీరిందని ఎలా తెలుసుకోవాలి? మనం తిన్న ఆహారం నిజంగా మనకి పనిచేస్తుంది ఎలా తెలుసుకోవాలి? తుష్టి పుష్టి క్షుదపాయో మూడు జరగాలి. పుష్టి అంటే మనం తినే ఆహారం నుంచి పోషకాలు రావాలి. తుష్టి అంటే మనకి సంతృప్తి కలగాలి. క్షుదపాయం అంటే ఆకలి తీరాలి. సో అట్లాగే భక్తి చేస్తున్నాం అంటే మూడు జరగాలి. ఏంటవి? భక్తి పెరగాలి. రెండోది పర ఈశానుభవ.